Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై రెండవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక నాసిక్లో అయితేనా నిన్న చూసుకుంటే ఈ నాటికాయలు రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే పెరిగాయి. ఈ నారాయణ గౌ మార్కెట్లో వీరాన్ అనే హైబ్రిడ్ కాయలు నిన్న ఐదు వందల యాభై రూపాయలు ఫస్ట్ రౌండ్లో అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఇక లాస్ట్లో చూసుకుంటే ఆరు వందల యాభై, ఏడు వందల వరకు అయితే ధరలు అయితే పలికాయి ఈ హైబ్రిడ్ కాయలు అయితే. ఈ నాటికాయలు అయితే మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలకి అయితే పలుకుతున్నాయి. ఇక ఈరోజు చూసుకుంటే సేమ్ అవే ధరలు. నాటికాయలు అయితే మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్లు అయితే పడ్డాయి. ఇక ఈ నారాయణ గౌ మార్కెట్లో ఇంకా హైబ్రిడ్ అయితే ఇంకా తీసుకోలేదన, అది ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. ఇక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను, ఏమన్నా ధరలు హైబ్రిడ్లో పెరిగాయా తగ్గాయా అనేది. ఇప్పుడు వరకు అయితే నాటీలు వచ్చి మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే ధరలు పలుకుతున్నాయి నాసిక్ మార్కెట్లో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.